హాయ్ ఫ్రెండ్స్, అందరికీ స్వాగతం. ఈరోజు మనం ఒక చాలా ధైర్యంగా ఉండే పొట్టి పిచ్చుక గురించి ఒక అద్భుతమైన కథ వినబోతున్నాం. పడుకునే ముందు వినడానికి ఇది చాలా బావుంటుంది తెలుసా? అయితే ఒక చిన్న పిచ్చుక అంత పెద్ద రాజును ఓడించగలదా? మీకేమనిపిస్తోంది? నాకైతే చాలా ఆసక్తిగా ఉంది, అసలేం జరిగిందో తెలుసుకోవాలని. సరే పదండి, కథలోకి వెళ్ళిపోదాం. సరే, మన కథ ఎక్కడ మొదలవుతుందంటే, ఒక పెద్ద రాజుగారి కోటుంది కదా, ఆ కోట గోపురం పైననమాట. అక్కడ ఒక చిన్న పిచ్చుక తన గూట్లో చాలా హాయిగా సంతోషంగా ఉండేది. అలా ఉండగా ఒకరోజు మంచి ఎండగా ఉంది. ఆ పిచ్చుకకు ఏదో మెరుస్తూ కనిపించింది. దగ్గరికి వెళ్ళి చూస్తే, అబ్బా, ఒక బంగారు కాసు తలతలా మెరిసిపోతోంది. ఒక్కసారి ఊహించుకోండి, అంత అద్భుతమైన నిధి దొరికితే ఆ పిచ్చుక ఎంత సంబరపడిపోయి ఉంటుందో కదా. ఇక ఆ పిచ్చుక ఆనందం పట్టలేకపోయింది. గట్టిగా అందరికీ వినపడేలా ఒక మంచి పాట పాడటం మొదలుపెట్టింది, నాకు దొరికింది బంగారు కాసు అని. అయితే ఆ పిచ్చుక పాట కింద రాజభవనంలో ఉన్న రాజుగారికి వినిపించింది. ఆయన పైకి చూశారు. ఆ పిచ్చుక దగ్గర తలతలా మెరుస్తున్న ఆ బంగారు కాసు కూడా కనిపించింది.
అంతే, ఆ కాసును చూడగానే రాజుగారికి ఆశ పుట్టింది. అది తనకే కావాలనిపించింది. వెంటనే తన సైనికులను పిలిచి ఆ చిన్న పిచ్చుక దగ్గరనుంచి దాన్ని లాక్కొని రమ్మని ఆజ్ఞాపించారు. అయ్యో పాపం, ఆ పిచ్చుక తన అందమైన నిధిని పోగొట్టుకుని చాలా దిగులుపడింది.
కాని మన పిచ్చుక ఊరికే బాధపడుతూ కూర్చోలేదు. ఎందుకంటే అది చాలా ధైర్యమైనది, అంతకంటే తెలివైనది కూడా. వెంటనే అది ఇంకో కొత్త పాట అందుకుంది. ఆశపోతు రాజుగారు తన కాసును ఎలా లాక్కున్నారో అందరికీ తెలిసేలా గట్టిగా పాడటం మొదలుపెట్టింది. నా కాసు చూసి రాజుగారు ఆశపడ్డారు అని. ఆ పాట వినగానే రాజుగారికి చాలా కోపం వచ్చింది. అవమానంగా కూడా అనిపించింది. చిచ్చి, ఈ పిచ్చుకగోళ భరించలేకపోతున్నాను అనుకుని ఆ కాసును తిరిగి పిచ్చుకకే విసిరేశారనమాట. అది ఆ పాట ఆపేస్తే చాలని.
ఇక్కడే ఉంది అసలు మజా. పిచ్చుకకు తన కాసు తిరిగి రాగానే ఊరుకుందా? లేదు, తన పాటను మళ్లీ మార్చేసింది. నా దెబ్బకు రాజు భయపడ్డాడు అని రాజుగారిని ఆటపట్టించడం మొదలుపెట్టింది.
ఇక చూడాలి, రాజుగారికి పట్టరాని కోపం వచ్చేసింది. ఈ పిచ్చుక అంతు చూడాలి, ఎలాగైనా సరే దీన్ని పట్టుకోవాలి అని గట్టిగా నిర్ణయించుకున్నారు. వెంటనే తన సైనికుల వైపు తిరిగి, ఆ చిన్న పక్షిని పట్టుకోండి, దాని పాటను వెంటనే ఆపండి అని గట్టిగా అరిచారు. కాని మన పిచ్చుక అంత తేలిగ్గా దొరుకుతుందా? రాజుగారి సైనికుల కంటే చాలా వేగంగా, చాలా తెలివిగా అటూ ఇటూ ఎగిరిపోసాగింది.
పిచ్చుక ఒక తెలివైన పనిచేసింది. సైనికులు దగ్గరికి రాగానే పక్కనే ఉన్న బురదలో, మట్టిలో దొర్లేసింది. అంతే, ఒళ్లంతా బురద అంటుకుని జారిపోతోంది. దాన్ని పట్టుకోవడం ఎవ్వరివల్లా కాలేదు. చూశారా, తన చిన్న శరీరాన్ని, తెలివైన ఆలోచనను ఎలా వాడుకుందో? ఆ పిచ్చుక రాజుగారికి, ఆయన సైనికులకు చుక్కలు చూపించింది. వాళ్లందర్నీ ఆటపట్టించి తెలివిగా ఓడించేసింది. అంత పెద్ద రాజు, అంతమంది సైనికులు అందరూ కలిసి కూడా ఆ పొట్టి పిచ్చుకను ఏమీ చేయలేకపోయారు. చివరికి రాజుగారు, సైనికులు బాగా అలసిపోయారు. ఇక మా వల్ల కాదని ఓటమిని అంగీకరించి వదిలేశారు. మన చిన్న పిచ్చుక తన పట్టుదలతో ఈ పోరాటంలో గెలిచింది. సరే, కథైతే అయిపోయింది. మరి మన ధైర్యవంతురాలైన ఈ చిన్న పిచ్చుకనుండి మనం ఏం నేర్చుకున్నాం? ధైర్యమంటే ఏంటి? మనం చిన్నవాళ్లమని లేదా మనకు భయంగా అనిపించినప్పుడు కూడా ధైర్యంగా నిలబడటం. చూశారుగా, ధైర్యంగా ఉండటానికి మనం పెద్దగా బలంగా ఉండాల్సిన అవసరం అస్సలు లేదు.
ఈ కథ మనకు చెప్పే నీతి ఏంటంటే, మనం చిన్నవాళ్లమైనా సరే మనలో ధైర్యం, పట్టుదల ఉంటే చాలు, ఎలాంటి కష్టాన్నైనా, ఎలాంటి సవాల్నైనా ఎదుర్కోవచ్చు. నిజమైన నిధి బంగారు కాసు కాదు, ధైర్యమే అని ఆ చిన్న పిచ్చుక మనకు చూపించింది.
మరిప్పుడు చెప్పండి, రేపు మనం ఏ విషయంలో ధైర్యంగా ఉండబోతున్నాం? ఒకసారి ఆలోచించండి. మన జీవితంలో మనం కూడా ఆ చిన్న పిచ్చుకలా ఎలా ధైర్యంగా ఉండొచ్చో.
ఈ రోజు ఈ కథ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథలు వినాలనుకుంటే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సరేనా? ఇక హాయిగా నిద్రపోండి. అందరికీ తీయని కలలు రావాలి. శుభరాత్రి.